హమాస్పై దండయాత్ర చేస్తూనే లెబనాన్, యెమెన్, సిరియా, ఇరాన్లోని శత్రు స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న వేళ యుద్ధం మరింత విస్తరించనుందన్న ఆందోళనలు తీవ్రమయ్యాయి. యుద్ధ విమానాలతో లెబనాన్లోని అనేక ప్రాంతాల్లో విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ హెజ్బొల్లా బలానికి కారణమైన వందల రాకెట్ లాంచర్లను ధ్వంసం చేసింది. హెజ్బొల్లా భారీ మూల్యం చెల్లిస్తుందని, కొత్త దశ యుద్ధం ప్రారంభమవుతుందని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్ హెచ్చరించారు.
గాజాలో కేంద్రీకృతమై ఉన్న ఇజ్రాయెల్ దండయాత్ర లెబనాన్కు విస్తరిస్తోంది. ఉత్తర లెబనాన్ సరిహద్దుల్లో ఇజ్రాయెల్ నియంత్రిస్తున్న గోలాన్ హైట్స్ వద్ద భారీగా ఇజ్రాయెల్ ఫిరంగి దళాలు మోహరించాయి. అటు దక్షిణ లెబనాన్ సరిహద్దు గ్రామాలపై ఇజ్రాయెల్ కాల్పులు తీవ్రతరం చేసింది. కఫార్సీర్ గ్రామంలో ఇజ్రాయెల్ కాల్పులతో దట్టమైన పొగలు అలుముకున్నాయి. లెబనాన్ సరిహద్దుల వెంట ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ప్రజలు బాంబు షెల్టర్లకు సమీపంలో ఉండాలని, గుమిగూడటం లాంటివి చేయవద్దని ఇప్పటికే ఐడీఎఫ్ ముందస్తు హెచ్చరికలు చేసింది. మంగళవారం లెబనాన్, సిరియాలో హెజ్బుల్లానే లక్ష్యంగా పేజర్లు, వాకీటాకీల బ్లాస్టులు జరిగి ముప్పై ఏడు మంది మృతి చెందగా మూడు వేల మంది గాయపడ్డారు. అందులో ఇజ్రాయెల్ హస్తం ఉందన్న హెజ్బుల్లా ఆ దేశాన్ని శిక్షిస్తామని ప్రతిజ్ఞ చేసింది. ఆ వేడి చల్లారకముందే గురువారం దక్షిణ లెబనాన్లోని హెజ్బుల్లా స్థావరాలపై ఇజ్రాయెల్ యాభై రెండు వైమానిక దాడులు చేసి వంద రాకెట్ లాంచర్లోని వెయ్యి రాకెట్లు ధ్వంసం చేసింది. అవన్నీ ఇజ్రాయెల్ భూభాగంపై దాడి చేసేందుకు సిద్ధం చేసినట్లు తమకు సమాచారం అందిందని, అందుకే వైమానిక దాడులు చేసినట్లు ఐడీఎఫ్ తెలిపింది. పేజర్లు, వాకీటాకీల బ్లాస్టుల గురించి హెజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా ప్రసంగిస్తూ ఉండగానే ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు లెబనాన్ గగనతలంలోకి సోనిక్ బూమ్ అంటే భయంకరమైన శబ్దాలను సృష్టించి నివాసితులను భయకంపితులను చేశాయి. తర్వాత హెజ్బుల్లా రాకెట్ లాంచర్లను ధ్వంసం చేశాయి. హెజ్బుల్లా మౌలిక సదుపాయాలు, సామర్థ్యాలను ధ్వంసం చేయడానికి దాడులు కొనసాగిస్తామని ఐడీఎఫ్ ప్రకటించింది. యుద్ధం కొత్త దశకు చేరుకుందని, హెజ్బుల్లా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్ హెచ్చరించారు. మధ్యప్రాచ్యంలోని తాజా పరిణామాలపై అమెరికా, బ్రిటన్ ఆందోళన వ్యక్తం చేశాయి. దౌత్య చర్చల ద్వారా పరిష్కారం కనుగొనడం అత్యవసరమని వైట్ హౌస్ పేర్కొంది. ఇజ్రాయెల్, హెజ్బుల్లా మధ్య తక్షణ కాల్పుల విరమణకు బ్రిటన్ పిలుపునిచ్చింది. అదే సమయంలో అనూహ్య పరిణామాలు తలెత్తితే ఇజ్రాయెల్కు రక్షణ కల్పించేందుకు అమెరికా సిద్ధమైంది. దాదాపు నలభై వేల మంది సైనికులు, పన్నెండు యుద్ధ నౌకలు, నాలుగు వైమానిక దళ ఫైటర్ జెట్ స్క్వాడ్రన్లను ఇప్పటికే యూఎస్ అక్కడ మోహరించి ఉంచింది. ఇవి ఏ క్షణమైనా ఇరాన్, హోతీలు, హెజ్బొల్లా నుంచి ఇజ్రాయెల్కు వచ్చే ముప్పును నివారించేందుకు సిద్ధంగా ఉంటాయి.